బ్రేకింగ్ చూస్తున్నాము. విశాఖలో మరో ప్రేమోన్మాది దాడి జరిగింది. న్యూ పోర్ట్ పిఎస్ పరిధిలో ఘటన మరువక ముందే మధురవాడలో మరో ఘటన వెలుగు చూసింది. తల్లి కూతుళ్లపై కత్తితో దాడి చేశాడో ప్రేమోన్మాది. ఈ ఘటనలో తల్లి మృతి చెందింది, కూతురికి తీవ్ర గాయాలయ్యాయి. సంఘటనా స్థలానికి చేరుకున్న పిఎం పాలెం పోలీసులు విచారణ జరుపుతున్నారు. విశాఖలో మరో ప్రేమోన్మాది దాడి జరిగింది. ఆ కత్తితో తల్లి కూతుళ్లపై దాడి చేశాడు ప్రేమోన్మాది. ఈ ఘటనలో తల్లి అక్కడికక్కడే మృతి చెందింది, కూతురికి తీవ్ర గాయాలయ్యాయి. లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకుందాము. మా Visakha ప్రతినిధి చిరంజీవి సిద్ధంగా ఉన్నారు. చిరంజీవి, ఏంటి అసలు కూతురు ఏమన్నా మాట్లాడే పరిస్థితిలో ఉందా? అసలు ఎలా ఉంది సిచ్యువేషన్?
యశోజన, ఈ రోజు మధ్యాహ్నం పన్నెండున్నర ఒంటి గంట సమయంలో ఈ ఘటన చోటు చేసుకుంది. ఒక ప్రేమించినటువంటి ఆ యువకుడి ఘాతుకానికి కూడా పాల్పడినట్టు తెలుస్తుంది. అయితే ఈ ఘటన పిఎం పాలెం పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. మధురవాడ కొమ్మాది స్వయం కృషి నగర్ లో ఆ ఇంట్లో ఉంటున్నటువంటి తల్లి కూతుల మీద ఈ దాడికి అయితే పాల్పడాడు. దాడికి పాల్పడిన తర్వాత ఇద్దరు కూడా రక్తపు మడుగులో పడినటువంటి సిచ్యువేషన్ అక్కడ ఉంది. తర్వాత స్థానికులు వెంటనే గమనించి ఆ ఎవరైతే కొనఊపుతో ఉన్నటువంటి కూతురు దీపను వెంటనే స్థానికంగా ఉన్నటువంటి హాస్పిటల్కి తీసుకెళ్లారు. తల్లి అయితే అక్కడికక్కడే మృతి చెందినటువంటి పరిస్థితి కూడా నెలకొంది. ప్రస్తుతం కూతురు కండిషన్ కూడా చాలా విషమంగా ఉన్నట్లు కూడా వైద్యులు చెబుతున్నారు. అయితే ఈ ఘటన ఆ ప్రేమించినటువంటి నవీన్ అనే యువకుడు ఈ ఘాతుకానికి పాల్పడినట్లు తెలుస్తుంది. పూర్తి సమాచారం ప్రస్తుతం అయితే పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. అతని తండ్రి రాజు ఆ కార్ డ్రైవర్ గా పనిచేస్తున్నారు. వీళ్ళది స్వగ్రామం శ్రీకాకుళం జిల్లాగా తెలుస్తుంది. అసలు ఎప్పటి నుంచి పరిచయం, అసలు ప్రేమించి వేధింపులు గురి చేస్తున్నాడా లేదా ప్రేమ ప్రేమిస్తున్నాడంటూ వెంటపడుతున్నాడు అనేది కూడా తెలియాల్సి ఉంది. ఈ ఘటన మీద పోలీసులు పూర్తి స్థాయిలో విచారణ చేసిన తర్వాత పూర్తి వివరాలు తెలియజేస్తామని చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సౌజన్య,
అంటే ఇంట్లో తల్లి కూతురు మాత్రమే ఉండటం చూసి పక్కా ప్రణాళికతో దాడి చేయడానికి వెళ్ళాడు అనుకోవాలా చిరంజీవి? అసలు అంటే ప్రధానంగా మనకి వినిపిస్తున్న సమాచారం ఏంటి? స్థానికులు ఏం చెప్తున్నారు, పక్కింటి వాళ్ళు వాళ్ళు?
స్థానికులు.
విశాఖలో మరో ప్రేమోన్మాది దాడి జరిగింది. న్యూ పోర్ట్ పిఎస్ పరిధిలో ఘటన మరవక ముందే మధురవాడలో మరో ఘటన వెలుగు చూసింది. తల్లి కూతుళ్లపై కత్తితో దాడి చేశాడో ప్రేమోన్మాది. ఈ ఘటనలో తల్లి అక్కడికక్కడే మృతి చెందింది, కూతురికి తీవ్ర గాయాలయ్యాయి. సంఘటనా స్థలానికి చేరుకున్న పిఎం పాలెం పోలీసులు విచారణ జరుపుతూ ఉన్నారు. తీవ్రంగా గాయపడిన కూతురుని హాస్పిటల్కి తరలించారు చికిత్స నిమిత్తం. విశాఖలో మరో ప్రేమోన్మాది ఘాతుకాన్ని మనం చూస్తూ ఉన్నాము. తల్లి కూతుళ్లపై కత్తితో దాడి చేశాడు ప్రేమోన్మాది నవీన్.